Welcome masters, అందరికీ హ్యాపీ భోగి. ఇప్పుడు వచ్చేసి భోగి సందర్భంగా మనం మళ్ళీ ఒకసారి చాలా సార్లు చెప్పుకున్నాము, భోగి ఏంటో మళ్ళీ తెలుసుకుందాం. రామ్తా గారి పరిభాషలో నాకైన అవగాహన ప్రకారం డిజాల్వింగ్ ఓల్డ్ న్యూరోనెట్ is Bhogi. ఒక్కసారి మీ అంతరంలో ఉన్న ఆ దివ్య చైతన్యం యొక్క ఆ జ్వాలని ఒక్కసారి జ్ఞప్తి తెచ్చుకోండి. ఏదైతే పిరమిడ్ నువ్వే మధ్యలో జ్వాల ఉంది అనేది మనకి అసంఖ్యాకంగా పిరమిడ్లు నిర్మించి మనకి గుర్తు చేసిన మహానుభావులందరికీ thanks చెప్పుకుంటూ ఒక్కసారి ఆ జ్వాలను గుర్తు చేసుకోండి. రామ్తా గారు మనకేం చెప్పారు? అణు అణువున నీలో కాంతి ఉంది, నువ్వు నువ్వు జ్వాలాపుత్రుడివి, నువ్వు జ్యోతిర్మయుడివి, నువ్వు బాల్ ఆఫ్ లైట్వి అని చెప్పి మనకు చాలా క్లియర్ గా చెప్పారు. అణు అణువున శరీరం లోపల బ్యాండులో, తర్వాత నీ శరీరం బయట మొత్తం కూడా ఆ అంతా కూడా కాంతి ప్రకాశంతో నింపబడి ఉన్నావు అని చెప్పి మనకు చెప్పారు. సో కాబట్టి ఇక్కడ మనం ఒక్కసారి మనం ఆల్రెడీ మనం పండగ చేసుకునే దాన్ని మనం గ్రహించినట్టయితే మనకి పూర్వీకులు చాలా అద్భుతంగా దాన్ని మనకి పదార్థ రూపంగా తెలియజేశారు. ఎలా? మన ఇంట్లో అవసరం లేని కలప వస్తువులు కానీ పాత వస్తువులు కానీ ఏదైనా సరే, ఏదైనా వాటన్నిటినీ తీసుకెళ్లి ఈ రోజు ఇక నాకు ఉపయోగపడవు, లేకపోతే పాడైపోయినాయి, ఎవరికి కూడా ఉపయోగపడవు, అనవసరం, ఈ ఉండటం వల్ల ఈ ప్లేస్ నిండిపోతుంది, బూజు పట్టిపోతుంది, పురుగు గట్రా చేరుతున్నాయి, అడ్డంగా ఉంటున్నాయి, ఇంటి యొక్క అందాన్ని చెడగొడుతున్నాయి అనుకున్న ప్రతి దాన్ని తీసుకెళ్లిపోయి నీ స్టోర్ రూమ్ నిండిపోతుంది అనుకున్న ప్రతి దాన్ని తీసుకెళ్లిపోయి నువ్వు భోగి మంటల్లో వేసేసి ఆ మంటలతో కాపుకున్న నీళ్లతో స్నానం చెయ్యాలి, అది పుణ్యప్రదం అని చెప్పేసి మనకు చెప్తారు. సో దానిలోని అంతరార్థ పరమార్థాన్ని మనం ఆల్రెడీ ఎన్నోసార్లు చెప్పుకున్నాం, మళ్ళీ ఇంకొకసారి చెప్పుకుందాం. ఏంటయ్యా అంటే, ఎస్, నా అజ్ఞానాన్ని ఒక చెదలాగా పట్టిపోయి పారుకుపోయినా పెరిగిపోతూ ఉన్న నా అజ్ఞానం అనే చెదని తర్వాత నేను ఒక మాస్టర్ గా కాకుండా ఒక మాస్టర్ ఉన్న క్వాలిటీస్ అన్నిటి గురించి మనం తెలుసుకున్నాం, అసురీ లక్షణాలన్నిటి గురించి తెలుసుకున్నాం, మన వ్యసన గుణాలన్నిటి గురించి తెలుసుకున్నాం, మన కెమికల్ రియాక్షన్స్ వాటికి మనం ఎడిక్ట్ అయిపోయిన విధానం గురించి అన్నిటి గురించి తెలుసుకున్నాం, మన బాడీ యొక్క సెన్సువల్ ఫీడ్బ్యాక్స్ అది కేవలం ఆ తృప్తుల కోసమే, ఫస్ట్ శీలాలు ఇంకేదైనా సరే, నోటి రుచి, ముక్కు రుచి, చెవి రుచి, నాలిక రుచి, ఫస్ట్ సీల్ రుచి, ఇట్లా అనేక రుచులు, సెన్సువల్ టచ్, స్మెల్, టేస్ట్, ఇట్లా మొత్తం పంచేంద్రియాల ద్వారా అది అనుభవించడం కోసం అది తపన పడే తపనకి రియాక్ట్ అయిపోయి రియాక్ట్ అయిపోయి మనం ఎడిక్ట్ అయిపోయి ప్రతిదీ అనుభవించి తీరాల్సిందే అనే ఒక తపన నిత్యం దాన్ని నిరంతరం అనుభవిస్తూ పోతూ ఉండటం అనే వీటన్నిటికీ సెన్సువల్ ఫీడ్బ్యాక్ వల్ల, వాటన్నిటి వల్ల దానికి ఎడిక్ట్ అయిపోయిన తీరు అవన్నీ కూడా మనకు తెలుసు. ఇలా మొత్తం ఒకసారి చూసుకుంటే ప్లస్ అసలు వీటన్నిటికీ మూలం అజ్ఞానం. ఆ అజ్ఞానం ఎక్కడుంది? నా మస్తిష్క క్షేత్రంలో నా గత జన్మల నుంచి నా తల్లిదండ్రుల ద్వారా నేను పుట్టి పెరిగిన తర్వాత నేను అనే ఒక అహంకార పూరిత ధోరణి తయారవటం వల్ల ఏర్పడింది. ఆ నేను నిజమైన నేను కాదు, నిజమైన నేను జ్వాలని, నిజంగా నేనుని ఆ జ్వాలని కమ్మేసి చల్లార్చే నీటిని. ఇక్కడ నీరుని నెగిటివ్ గా చెప్తున్నా మాట ఇంతవరకు ఈ కాసేపు. సో కాబట్టి ఒక జ్వాలను చల్లార్చాల్సి చల్లార్చేసేటప్పుడు, ఆ నిప్పుని ఆర్పేసేటప్పుడు నీటిని వాడతాం కదా. సో కాబట్టి ఇక్కడ నేను అలాంటి నీటిగా మారిపోతున్నాను. ఈ ఒక్క విషయంలో మాత్రం ఇక్కడ నీరు నెగిటివ్ గా తీసుకోండి. సో కాబట్టి నేను నా అజ్ఞానం అనే పోకడలతో, నా చాదస్తం అనే పోకడలతో, నేను ఆ ఎడిక్ట్ అయిపోయి ఉన్న ఆ గుణాలతో, దుర్వ్యసనాలతో, వాసనలతో, దుర్వాసనలతో, వ్యక్తిత్వపు విపరీత చేష్టలతో, అసురీ లక్షణాలతో, వీటన్నిటితో నా మస్తిష్క శత్రువులు న్యూరల్స్ అన్ని కూడా మొత్తం టోటల్ గా అన్ని ఫామ్ అయిపోయి నిండిపోయి ఉన్నాయి. ఇప్పుడు నేనే జ్వాలని, చిదాగ్ని గుండ సంభూతుడినై నేను సంభూతినై నేను ఇప్పుడు నేను నాలోని అనవసరమైన ఏదైతే భౌతికంగా అడ్డుగా ఉన్నాయి, పేరుకుపోతున్నాయి, చెత్తగా ఉన్నాయి, మిగతా వాటన్నిటికీ ఎలుకలు పిల్లులు ఇవి చేరటానికి కారణమవుతున్నాయి అనుకొని వేస్ట్ గా ఉంది, రూమ్ క్లీన్ అయిపోద్ది, నీట్ గా ఉంటుంది అనుకొని ఏదైతే నేను భౌతికంగా భోగిలో అన్ని పడేసి భోగి మంటలో పడేసి దగ్ధం చేసేస్తున్నానో సేమ్ అలాగే నాకు దైవంగా ఉండటానికి, తేదీప్యమానంగా దివ్యంగా వెలగటానికి నిత్యం జ్వాలనై అగ్నినై చైతన్య ప్రకాశాన్నై విరాజిల్లటానికి అడ్డుగా ఉన్న అన్ని అంశాలని నేను ఇప్పుడే నా జ్ఞానం అనే అగ్నిలో దగ్ధం చేసేస్తున్నాను అని సంకల్పించండి. మాస్టర్ సంకల్పించి ఏమేమి అంశాలు మీకు ఒక్కసారి ఆ తలుచుకుంటే నీ అజ్ఞానపు పరిధుల్లోంచి మనం ఎంతో జ్ఞానంతో ఈ టూ ఇయర్స్ నుంచి మనం ఎంతో ఎన్నో అనవసరపు న్యూరల్ నెట్స్ వాటన్నిటిని మనం డిలీట్ చేసుకున్నాము, ఎన్నో భావోద్వేగాలు వాటన్నిటిని మనం అధిగమించాము, ఎంతో చేశాం. ఇంకా లేశ మాత్రంగా లేకపోతే కొన్ని కొన్ని కొంచెం ఎక్కువ డిగ్రీలుగా ఇంకా ఉన్నాయి, వాటన్నిటిని పరిశీలించండి. నువ్వు దైవంగా దేదీప్యమానంగా దివ్య వెలుగులు వెలగటానికి నీ అనారోగ్యం వడ్డైతే అనారోగ్యాన్ని దగ్ధం చేసి, నువ్వు దైవంగా నీ దివ్య ప్రభావం మొత్తాన్ని జీవించటానికి నీ దరిద్రం అడ్డుగా ఉంటే ఆ దరిద్రాన్ని త్యజించేసే మొత్తం నీ మందబుద్ధి నీ దివ్యత్వాన్ని నిన్ను అనుభవించలేకుండా చేస్తుంటే ఆ మందబుద్ధిని దగ్ధం చేసే అలా మొత్తం ప్రతీది ప్రతీది వెతికి వెతికి నీ అజ్ఞానాంధకారాలన్నిటినీ నువ్వు దగ్ధం చేసుకుంటే దివ్య జ్ఞాన ప్రకాశంతో నీ జీవితంలోకి ఆత్మ జ్ఞానోదయ సూర్యుడు ఉద్భవించి నీకు ఈ భోగి నుంచే సంక్రాంతి ఏర్పడుతుంది. ఆ దివ్య జ్ఞానపు వెలుగుల్లో నువ్వు సర్వస్వాన్ని నువ్వు దర్శించినప్పుడు ప్రతిదీ పరిశుద్ధమైనదిగా, ప్రతిదీ కాంతితో నిర్మితమైనదిగా, ప్రతిదీ పవిత్రమైనదిగా, ప్రతిదీ దివ్యమైనదిగా, ప్రతిదీ దైవం యొక్క సంకల్ప సృష్టి ద్వారా మాత్రమే ఉనికిలో కొనసాగుతున్నదిగా గుర్తించి నువ్వు ఆ కనుమను చేసుకుంటావు. ఇప్పుడు ఎక్కడే అద్భుతంగా భోగి, ఆ భోగి ద్వారా వచ్చిన ప్రతిఫలంతో ఏర్పడ్డ అవగాహనలతో తొలగిపోయిన అజ్ఞానపు కరిగిపోయిన దగ్ధమైపోయిన అజ్ఞానపు తెరలు పొరలు వాటన్నిటి ద్వారా మొత్తం తొలగిపోయిన వాటన్నిటి ద్వారా ఏ దివ్య జ్ఞాన ప్రభలైతే వెలుగొందినయో ఆ దివ్య జ్ఞాన ప్రభల్లో నుంచి నీ జీవితంలోకి ఆ జ్ఞాన భావన సూర్యోదయం అయ్యిందని, అదే దివ్య సంక్రాంతి అని, అక్కడి నుంచి నువ్వు ఆ దివ్య జ్ఞాన వెలుగుల్లో నువ్వు సకల సకల సమస్తం దివ్యత్వమేనని ఆ దర్శిస్తూ ఇప్పుడే ఇక్కడే సంక్రాంతిని కనుమను కూడా అద్భుతంగా అనుభవించి పండగ చేస్తూ do celebrate Bhogi Sankranti. గమనించండి మాస్టర్స్, ఎతకండి మాస్టర్స్, తరచి తరచి చూడండి మాస్టర్స్. ఎలా అయితే మనకి బుద్ధ నిరోధట్లు చెప్పారు, కావాల్సిన దానికోసం మరిన్ని రేకులు ఇచ్చుకోవటం కోసం వెతికి వెతికి బాక్సుల్లో, సంచుల్లో, మూటల్లో, అటక పైన, అడుగడుగున, మూల మూలల వెతికి మరీ ఖాళీ చేసుకోవటం గురించి ఎలా చెప్పారో మరొక్కసారి వెతకండి. ఏమేమి నీకు పనికి రాకుండా ఉన్నాయో నీ యాటిట్యూడ్స్ అవన్నీ నీ కొత్త రియాలిటీని క్రియేట్ చేసుకోవడానికి అడ్డుగా ఉన్నాయి. నీ దగ్గర అసంఖ్యాకమైన న్యూరాన్స్ ఉన్నాయి, అపరిమితమైన అనంతమైన న్యూరాన్స్ ఉన్నాయి, కాదంటల్లా. కానీ ఖాళీగా వీటన్నిటిని ఆల్రెడీ వేస్ట్ వాటిని ఖాళీ చేసుకుంటే ఇంకా అద్భుతంగా ఉంటదిగా, మరింత బలంగా ఉంటదిగా.
మొత్తం వెతికి వెతికి నీ దగ్గర ఏమేమి పనికిమాలిన అంశాలు ఉన్నాయో నీ మస్తిష్క క్షేత్రంలో, నీ భౌతిక జీవితంలో ఏది నీకు అడ్డుగా ఉన్నాయో, నువ్వు దైవంగా అలా కొనసాగటానికి అన్నిటినీ, అప్పులుంటే అప్పుల్ని దగ్ధం చేసి, అనారోగ్యం ఉంటే అనారోగ్యాన్ని దగ్ధం చేసి, నేను నిన్ను సాధించలేకపోతుంటే ఆ సాధించడానికి అడ్డుపడే అంశాలన్నిటినీ దగ్ధం చేసి, దగ్ధం చేసిన జ్వాలలతో రగులుతున్న జ్వాలల్లో నీ సంకల్పం అనే నీటిని జ్వలింపజేసుకొని ఆ సంకల్పంతో నిలువెల్లా అభిషిక్తమై తీర్మానించి దైవంగా అవసరం లేని అంశాలన్నిటినీ నా జ్ఞానమనే అగ్నిలో దగ్ధం చేసి, యజ్ఞం లాంటిదే ఇది. ఆ యజ్ఞాన్ని చేసి యజ్ఞ యజ్ఞంలో నాకు అవసరం లేని అంశాలన్నిటిని ఆహుతి చేసి హవిస్సు ఇచ్చేసి ఆ పవిత్ర అగ్ని సర్వస్వాన్ని పవిత్రంగా మార్చేసినాక ఆ అగ్ని నుంచి, ఆ డస్ట్ నుంచే అదే అగ్నినైన నేను నాకు కావాల్సిన రియాలిటీని యజ్ఞ పురుషుడిగా సృష్టించుకుంటున్నాను. నేను నా దరిద్రాన్ని, సకల దరిద్రాన్ని, నిత్య దరిద్రాన్ని ఆహుతి చేసి అష్టైశ్వర్యాల్ని ప్రతిఫలంగా అందుకున్నాను. నేను శరీరంలో ఏర్పడే అనేక మార్పుల్ని, శరీరంలో వచ్చే అనేక మార్పుల్ని, శరీరం ఇమ్యూనిటీ లోపం వల్ల కానీ లేకపోతే ఏదైనా సరే, ఏ రకంగా సరే అనేక అనారోగ్యాలకు లోనవుతున్న వాటన్ని లోపాలని నేను మొత్తం నా జ్ఞానాగ్ని ఆహుతి చేసి పరిపూర్ణమైన ఆరోగ్యం అనే దాన్ని నేను యజ్ఞఫలంగా స్వీకరించాను. నేను ఉన్న విషయాన్ని, సత్యాన్ని తేట తెల్లంగా దర్శించలేక, స్వీకరించలేక, అంగీకరించలేక, అనుభవించలేక కొనసాగటానికి కారణమైన అడ్డుగా ఉన్న సకల దౌర్భాగ్యపు యాటిట్యూడ్స్ మొత్తాన్ని, అహంకారం మొత్తాన్ని, మిడిమిడి జ్ఞానాన్ని, పరిమిత అవగాహనని, పర్సనాలిటీ ధోరణిని, గతంగా తయారైపోయి చెదలు పట్టుకుపోయిన పాస్ట్ వ్యక్తిత్వపు గతం మొత్తాన్ని, దాని అతి పరిమితమైన సంకుచితమైన ఆలోచన ధోరణి మొత్తాన్ని ఇప్పుడే ఇక్కడే నా జ్ఞానాగ్నిలో దగ్ధం చేసేస్తున్నాను. దగ్ధం చేసిన తర్వాత ప్రతిఫలంగా యజ్ఞ ప్రసాదంగా మైండ్ ఆఫ్ గాడ్ని, నోయింగ్నెస్ని, సర్వజ్ఞతని నేను స్వీకరిస్తున్నాను. వృద్ధాప్యానికి గురవుతూ అలా ఆది నుంచి అంతం వైపు ప్రయాణం చేస్తున్న ఈ శరీరంలోని గడియారాన్ని నిలిపివేసి, జీవభౌతిక గడియారాన్ని నిలిపివేసి, నా వృద్ధాప్య ఛాయలన్నిటినీ, దానికి తగ్గట్టుగా శరీరంలో కలిగే మార్పులన్నిటినీ నా జ్ఞానాగ్నికి దగ్ధం చేసేసి నేనే యజ్ఞ పురుషుడిగా, ధన్వంతరిగా, మోహినిగా మారి అమృత పానాన్ని చేస్తూ నిత్య యవ్వనాన్ని స్వీకరిస్తున్నాను. నాలో ఏర్పడే అనారోగ్యపు అంశాలని దగ్ధం చేసిన నేను, నా శరీరంలో వచ్చే మార్పుల్ని దగ్ధం చేసిన నేను, నా సహదైవాలకు కూడా అవన్నీ అవసరమని తెలుసుకున్న నేను అశ్విని కుమారుల్లాగా అద్భుతమైన హీలర్స్ గా మారుతున్నాను. పర్ఫెక్ట్ గా జ్ఞానాగ్నిని చేసిన నేను, దానిలో వేయాల్సిన ఆహుతులన్నింటినీ వేసేసిన నేను, అద్భుతంగా భోజనం చేస్తున్న నేను దాని యొక్క దివ్య ఫలితాలను పొందేశాను, యజ్ఞ ఫలితాన్ని అందుకున్నాను. ఆ అగ్ని నేనే. అగ్నిలో ఆహుతి చేసినవన్నీ నాకు అవసరం లేని నా నావే, నాకు అవసరం లేదు, చేసేసాను. ఇప్పుడు కొత్తగా పొందుతున్నవన్నీ కూడా ఇచ్చుకుంటుంది నేనే, పుచ్చుకుంటుంది నేను.
అహం స్వయం, అహం సర్వం, అహం శివం. So be it. Yes masters, ఇలా ఈ దీన్ని ఎంతసేపు అయినా మీరు కొనసాగించుకుంటూ ఒక్కొక్క అంశాన్ని తరచు తరచు చూసుకుంటూ మీ జ్ఞానాగ్నికి దాన్ని దగ్ధం చేస్తూ కావలసిన యజ్ఞ ఫలితాన్ని మీరు పొందుతూ మీ జీవితాన్ని మరింత దివ్య వెలుగులతో దేదీప్యమానంగా తీర్చిదిద్దుకుంటూ కొనసాగుతూ ముందుకు సాగాలని దీవిస్తూ ఆశిస్తూ love you all. Once again happy Bhogi, happy Sankranti, happy.